Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే మలబద్ధకం గురించి ఒక చిన్న టిప్ చెప్తాను. చాలామంది మలబద్ధకంతో ఈరోజు బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే ఎక్కువగా బయట ఫుడ్స్ తినడం వల్ల, బిర్యానీలు, తర్వాత మసాలా ఫుడ్స్ ఎక్కువగా తినడం వల్ల, జంక్ ఫుడ్స్ తినడం వల్ల చాలామందికి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అందులో ముఖ్యంగా మలబద్ధకం సమస్య వస్తుంది. మలబద్ధకాన్ని మనం అశ్రద్ధ చేస్తే తర్వాత అవి పైల్స్గా మారుతాయి, తర్వాత ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది అనమాట. అలాంటివి ఏమీ జరగకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా మలబద్ధకాన్ని పోగొట్టుకొని మోషన్ ఫ్రీగా అయ్యేలాగా చూసుకోవాలి 100%. కాబట్టి ఈరోజు వీడియోలో మలబద్ధకాన్ని పోగొట్టుకోవడానికి ఒక మంచి టిప్ని అయితే కనుక చూద్దాము. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తిన్నది త్వరగా జీర్ణం అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పొట్టలో ఏమన్నా సమస్యలు ఉంటే, అంటే కడుపులో ఏమన్నా మంట అలాంటివి ఏమన్నా సరే వాటిని పోగొడుతుంది, తేపులు పోగొడుతుంది. అలాగే ఏంటంటే ఏది తిన్నా సరే మనకి అరిగిపోయేలా చేయడానికి ఈ జీలకర్ర అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. అలాగే మలబద్ధకం సమస్యను ఈజీగా పోగొట్టడానికి అయితే కనుక జీలకర్ర చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. కాబట్టి జీలకర్రని వేసుకోండి. అలాగే మలబద్ధకం పోవాలి అంటే ఖచ్చితంగా మీరు వాటర్ 3-4 లీటర్స్ డైలీ తాగండి. అలాగే మజ్జిగ, ఆ తర్వాత కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకోండి. తర్వాత అరటిపండుని తినడం వల్ల కూడా మలబద్ధకం సమస్య పోతుంది. అలాగే టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా ఏంటంటే మలబద్ధకం సమస్యను పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. తినది త్వరగా జీర్ణమయ్యేలా చేయడానికి, అలాగే ఇతర అనేక రకాల సమస్యలను పోగొట్టడానికి అయితే కనుక మెంతులు చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి. కాబట్టి మెంతులు కూడా వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలన్నమాట. దీనికోసం మనకి ఎక్కువ టైం పట్టదు. మినిమం ఒక 5 to 10 minutes అయితే కనుక దీన్ని తయారు చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. వెంటనే మీకు రిలీఫ్గా ఉంటుంది. మలబద్ధకం నిమిషాల్లో పోగొట్టుకోవడానికి అయితే కనుక ఈ చిన్న టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. కాబట్టి చూసారు కదా, ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం తాగాలన్నమాట. టీ ఎలా అయితే తాగుతారో సేమ్ అదే విధంగా దీన్ని కూడా తాగితే సరిపోతుంది. కాబట్టి ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న టీ గ్లాసుడు తాగితే సరిపోతుంది. దీన్ని ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ మాత్రమే ఒక గ్లాసులోకి తీసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నది ఇప్పుడు ఎలా తాగాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను.
దీంట్లోకి మనం ఏమీ యాడ్ చేసుకోక్కర్లేదు అనమాట. తీపిదనం కోసం ఇలాగే డైరెక్ట్గా తాగితేనే మంచిదన్నమాట. ఇలా తయారు చేసుకున్న దాన్ని మీకు ఎప్పుడైతే మలబద్ధకం సమస్య వస్తుందో, తర్వాత ఎప్పుడైతే మీకు తిన్నది త్వరగా జీర్ణం అవ్వలేదు అనిపిస్తుందో వెంటనే దీన్ని తాగవచ్చు అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా దీంట్లోకి కోకోనట్ ఆయిల్ని కానీ ఆముదం కానీ ఒక అర టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఆయిల్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, త్వరగా రిజల్ట్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా తయారు చేసుకుని ఓన్లీ 3 ఇంగ్రీడియంట్సే చెప్పాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసుకున్నట్లయితే కనుక రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే మీకు సమస్యగా ఉందనుకుంటారో అప్పుడు ఒక చిన్న టీ గ్లాసులు తాగితే సరిపోతుంది అనమాట. పరగడుపుని తాగండి, లేదంటే నైట్ టైం అయినా సరే తాగొచ్చు అనమాట. దీన్ని తాగితే మలబద్ధకం సమస్యని ఈజీగా పోగొట్టుకోవచ్చు. కాబట్టి 100% ఎవరైతే ఈ సమస్యతో ఉన్నారో వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ కాలం నుంచి మందులు వాడే వాళ్ళు బాలింతలు మాత్రం డాక్టర్ సలహా తీసుకొని వాడండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.